Hello viewers, welcome to Politikos. ప్రస్తుతం మనం హిమాయత్ నగర్ వై జంక్షన్ వద్ద ఉన్నాం. ఏదైతే నిన్న మొన్న మనం చూసుకున్నట్లయితే అమెరికా అధ్యక్షుడు ఉన్నటువంటి ఎవరైతే trump ఉన్నారో, trump ఇక్కడ venezuela అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో మదురో దంపతులందరినీ కూడా ఇద్దరిని కూడా తను అరెస్ట్ చేసి కిడ్నాప్ చేసి కూడా తన దగ్గర పెట్టుకోవడం జరిగింది. ఏదైతే చమురు టాపిక్ మీద వచ్చినప్పటికీ ఆ చమురు టాపిక్ మీద అటు మా చమురు మాకే కావాలంటే అటు venezuela స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత ఈ సంఘటనలన్నీ జరిగి, సో trump చెప్తున్నటువంటి మాట ఏంటంటే నేను డ్రగ్స్ సరఫరా చేస్తున్నారు, అందుకే మేము అరెస్ట్ చేసామని కూడా అతను చెప్తా ఉన్నారు. సో దీనిపై సిపిఐ పార్టీ మేము venezuela అధ్యక్షుడికి సపోర్ట్ చేస్తూ ఉన్నాం. సో తనకు అండగా నిలబడతాం, దేశమంతా కూడా తనకు అండగా నిలబడాలని చెప్పి కూడా ఇక్కడ వాళ్ళు నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు. అసలు వారి మాటలను అడిగి తెలుసుకుందాం, అసలు వారు ఏం చెప్పదలుచుకున్నారు ఈ సమాజానికి, వారు venezuela ఏదైతే దేశం ఉందో ఆ దేశానికి ఎందుకు వాళ్ళు అండగా నిలబడతా ఉన్నారో అది కూడా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
విడుదల చేయాలి మదురో దంపతులను.
అమెరికా అధ్యక్షుడు తను కోరుకున్నట్టుగా ఎప్పుడు చిన్న దేశాలైనటువంటి దాంట్లో అది చమురు ఖనిజ సంపదని ఆ దేశంలో ఉన్నటువంటి పెట్టుబడిదారులకు అప్పజెప్పడానికి దాడులు చేసి వెనిజులాపై అధ్యక్షుని తీసుకుపోవడం అనేటటువంటి జరిగింది. అతను ప్రెస్ కాన్ఫరెన్స్లో trump చెప్తున్నటువంటిది ఏంటంటే, మా కంట్రీకి డ్రగ్స్ సప్లై చేస్తున్నాడు కాబట్టి మేము అతన్ని తీసుకొచ్చాము, అతని వల్ల ప్రపంచానికి హానికరం అని చెప్తున్నాడు. సిగ్గుండాలే ఈ trump అని చెప్పి అడుగుతున్నాను. గతంలో కూడా సద్దాం హుసేన్ని ఇదే పద్ధతుల్లో జీవాయుధాలు ఉన్నాయని చెప్పి ఉరిశిక్ష చేయించారు, ఇప్పటి వరకు ప్రూవ్ కాలే. అతన్ని తీసుకొచ్చింది అమెరికాలో అధ్యక్షుడిని తీసుకొచ్చి అక్కడ ఉన్నటువంటి డ్రగ్స్ కంట్రోల్ చేసేటటువంటి ఆఫీసుల్లో బంధించడం అనేటటువంటిది సిగ్గుచేటు. ప్రపంచ దేశాలన్నీ కూడా ఈరోజు ఖండిస్తూ ఒక ఉగ్రవాదిలాగా ట్రంప్ని ప్రకటించాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ప్రజాస్వామ్యం అంతా అన్ని దేశాలలో ప్రజాస్వామ్య పద్ధతుల్లో పోరాటాలు జరుగుతున్నా నా దగ్గర ఆమినేషన్ ఉంది, నేనేమన్నా చేయగలుగుతా, నేను చెప్తే ప్రజలు వింటారనేటటువంటి ఆలోచనలో trump ఉన్నాడు. మరో పద్ధతుల్లో మీ ఇదే కాదు, వెనిజులానే కాదు, మరిన్ని కంట్రీలకు ఇదే పద్ధతి జరుగుతుందని చెప్పి హెచ్చరించడం అనేటటువంటి జరుగుతుంది. ఇది దురహంకారం. అంటే నేనేం చేసినా నడుస్తుందని ఒక పిచ్చోనికి అక్కడ రాష్ట్రపతి ఇవ్వడం వల్ల ఈరోజు ప్రపంచంలో అతను వచ్చినప్పటి సంది కూడా వివిధ పద్ధతుల్లో ఎవరినో ఒకరిని ఇబ్బందులు పెట్టడం అనేటటువంటి జరుగుతుంది. ఈరోజు భారత ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం, ఒక మిత్రదేశంగా ఉన్నటువంటి venezuela అతను ప్రజాస్వామ్య పద్ధతుల్లో సోషలిస్ట్గా ఎలక్ట్ అయినటువంటి వ్యక్తిని మొత్తం మా దగ్గర ఆయుధాలు ఉన్నాయని చెప్పి మొత్తం మిలిటరీని అంతా దించి అతన్ని తీసుకుపోయి ఈరోజు డ్రగ్స్ సరఫరా చేస్తున్నటువంటి వ్యక్తి అట్లాంటి దానికి సమర్థిస్తూ అంటే వెనిజులాకి అండగా నిలబడాల్సినటువంటి భారత ప్రభుత్వం ఈ రోజు వరకు కూడా trump చర్యలను ఖండించకపోవడం అనేటటువంటి ఆశ్చర్యం కల్పిస్తుంది. ఇప్పటికైనా నరేంద్ర మోడీకి చెప్తున్నాం, మీరు వెంటనే ఇలాంటి చర్యలను ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. మన అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం అని మనం చెప్పుకుంటాం కాబట్టి ఇలాంటి చర్యలను ఖండించాలి. అదేవిధంగా వామపక్షాలు కూడా ఈరోజు దేశవ్యాప్తంగా పిలిపించాయి. ఈ చర్యలను ఖండిస్తూ trump అనేటటువంటి వ్యక్తి ఒక ఉగ్రవాదిలాగా ప్రవర్తిస్తున్నాడు. ఈ పద్ధతుల్లో కనుక జరిగితే గతంలో జరిగినటువంటి ముసోలిని హిట్లర్కి ఏ గతి పట్టిందో ఇతనికి కూడా అదే గతి పట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఆ పద్ధతిలో మిగతా దేశాలు కూడా ఆలోచిస్తేనే అనుకుంటున్నాం. దీన్ని నిరసిస్తూ ఈరోజు హైదరాబాద్ పార్టీ ఆధ్వర్యంలో ఆఫీస్ నుండి కూడా ఇక్కడ నిరసన తెలపడం అనేటటువంటి జరిగింది. ఇదే కనుక కంటిన్యూ trump చేస్తే ఈ దేశంలోనే వామపక్షాలు పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తే venezuela ప్రజలకు అండగా నిలబడతామని చెప్పి ఈ యొక్క నిరసన ద్వారా తెలియజేయడం అనేటటువంటి జరుగుతుంది.
సామ్రాజ్యం అనే వాదం అనేటువంటిది ఈ ఒక్క venezuela అధ్యక్షుని అరెస్ట్ చేయడంతోనే కాదు, ఆనాడు దక్షిణ అమెరికా దేశమైనటువంటి చిలీలో ఉన్నటువంటి అలెండీని చాలా దుర్మార్గపూరితంగా అమెరికా హత్య చేయించడం అనేటువంటిది పెద్ద నేరం. వాళ్ళ యొక్క ఆయుధాలు అమ్ముకోవడం కోసం ఈనాడు మధ్యాసియా దేశంలో యుద్ధోన్మాదాన్ని రెచ్చగొడుతూ ఒకవైపు ఉక్రెయిన్ వైపు దాడులు, ఒకవైపు మళ్ళీ గాజాపై దాడులు, ఇవన్నీ కూడా ఏంటంటే trump యొక్క దురహంకారానికి ప్రతీకలు. ఈరోజు trump ఎలక్ట్ అయిన తర్వాత మొత్తం ప్రపంచాన్ని ఏలాలని, ప్రపంచ గుత్తాధిపత్యం సంపాదించాలని చెప్పేసి అని ఈరోజు trump చేస్తున్నటువంటి ఆగడాలని ప్రపంచ దేశాలన్నీ ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. భారతదేశం కూడా అతిపెద్ద భారతదేశం, మోడీకి అంటగా ఉంటున్నటువంటి భారతదేశం ఈరోజు ఇలాంటి దౌర్జన్యపూరితమైనటువంటి చర్యల్ని వెంటనే ఖండించాల్సింది పోయేసి జాగ్రత్తగా ఉండండి, చూడండి అని ఏమంటే దాటవేసే ధోరణిలో ఈరోజు మాట్లాడటం అనేటువంటిది సరి అనేది కాదు. ఇవాళ మళ్ళీ ట్రంపే చెప్తా ఉన్నాడు, నేను నెక్స్ట్ కొలంబియా అంటున్నాడు. క్యూబా పైన కూడా కొన్ని వందల సార్లు క్యూబా మీద దాడులు చేసేసి అక్కడ ఉండేటువంటి క్యూబా ప్రజలు దాడులు, అమెరికా దాడులకు వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి ఒక వీరోచితమైనటువంటి చరిత్ర ఉన్నది వాళ్ళకి. ఈ రోజు ఏంటంటే ముందు బెదిరింపు చూస్తా ఉన్నాడు, venezuela అధ్యక్షుడిని నేను అరెస్ట్ చేశాను అంటే ఒక దేశం యొక్క సార్వభౌమాధికారాన్ని కొల్లగట్టేటువంటి హక్కు ఈ trump కి ఎవరిచ్చారని చెప్పేసి నేను ప్రజాస్వామిక వాదులందరూ కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఒక పిచ్చోడి చేతికి రాయిస్తే ఏం జరుగుతుందో అనేటువంటి దానికి ఇది ప్రత్యక్ష ఉదాహరణ trump యొక్క దురాఘాతాలు. అందువల్ల ఈరోజు మేము ఈ trump యొక్క దురాఘాతాలకు వ్యతిరేకంగా, యుద్ధోన్మాదానికి వ్యతిరేకంగా మరి భారత కమ్యూనిస్ట్ పార్టీ హైదరాబాద్ నగర సమితి ఆధ్వర్యంలో చేస్తున్నటువంటి కార్యక్రమం మరి ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో ఖండించాలని చెప్పేసి అని కోరుకుంటా ఉన్నాం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.